Vizianagaram జిల్లా కొత్తవలస మండలంలోని తుమ్మకాపల్లి పంచాయతీ పరిధిలో గల ఉమా జూట్ మిల్ అక్రమ లాకౌట్ ఎత్తేయాలని కోరుతూ ఈరోజు ఏఐఎఫ్టియు అనుబంధ ఆధ్వర్యంలో అధ్యక్షులు గణేష్ పండా, ఉపాధ్యక్షులు కుర్తు శ్రీను ఆధ్వర్యంలో భారీగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని స్థానిక ఉమా జూట్ మిల్ నుండి కొత్తవలస జంక్షన్ వరకు వచ్చి అక్కడ మానవహారంగా ఏర్పడి కాస్తంత ట్రాఫిక్ను స్తంభించారు. అయితే ఏదైతే కార్మికులకు బకాయిలు పడ్డారో పిఎఫ్ ఈఎస్ఐలు కూడా ఇప్పటివరకు ఎవరికి చెల్లించలేదని వారు వాపోయారు. అక్రమ లాకౌట్ వల్ల సుమారు 400 మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయని, గత 30 సంవత్సరాలుగా ఈ యొక్క జూట్ మిల్లు నమ్ముకొని పనిచేస్తున్న కార్మికులకు ఈరోజు కుటుంబాలన్నీ రోడ్డున పడ్డాయని, వెంటనే కుటుంబాలను ఆదుకోవాలని వారు కోరారు. అయితే ఇప్పటివరకు కూడా చనిపోయిన వారికి కానీ రిటైర్ అయినటువంటి వారికి కానీ పిఎఫ్ఐ ఈఎస్ఐ ఎంతవరకు రాలేదని, ముఖ్యంగా యాజమాన్యం అయితే పిఎఫ్ ఈఎస్ఐ ప్రభుత్వం తరఫున జమ చేయలేదని వారు వాపోయారు. ఎప్పటికైనా యాజమాన్యం స్పందించి అక్రమ లాకౌట్ను ఎత్తివేయాలని, కార్మికులను ఆదుకోవాలని కోరారు. ఈ విషయాన్ని స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్ళి అక్కడ తహసీల్దార్కు లేకపోవడంతో ఆర్ఐ రాజేష్కు తమ వినతిపత్రం రూపంలో ఈ యొక్క డిమాండ్లన్నీ కూడా వెంటనే నెరవేర్చాలని, ఈ విషయాన్ని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకువెళ్ళి ఈ యొక్క కార్మికులకు న్యాయం చేయాలని వారు కోరారు. ఈ సందర్భంగా అధ్యక్షులు
పేరు గణేష్ పండా. నేను Kothavalasa jute mill workers union president, AIFTU రాష్ట్ర న్యూ రాష్ట్ర ప్రెసిడెంట్. కామ్రేడ్స్, ఈ రోజుకి సుమారు 40 రోజు అయింది. కొత్తవలస జూట్ మిల్ వర్కర్స్ అన్యాయంగా, అక్రమంగా ఎవరికి ఎటువంటి నోటీస్ ఇవ్వలేకుండా, నోటీస్ పెట్టకుండా లాకౌట్ చేసింది. ఈ లాకౌట్ అన్యాయం అని మా యూనియన్ ఖండిస్తుంది. రెండో పక్కనే ఈ యాజమాన్యాలు ఇక్కడే మిల్లు పెట్టుకుని ఇక్కడే కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించారు. ఈ 30 సంవత్సరం బట్టి ఉమా జూట్ మిల్ ఇక్కడ పెట్టి కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు చేసి ఈ చుట్టుపక్కల ఉన్న విలేజ్లో మొత్తం తోటలని కానీ పొలములు కానీ అన్నీ కొన్ని పెట్టారు. ఈ కానీ కార్మికులకు ఈరోజు ఏ లేకుండా రక్తబాధ పెట్టి రోడ్డు మీద పెడేసి మొత్తం వెళ్ళి విశాఖపట్నంలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్ చేసి కాపురం చేస్తున్నారు. రెండు పక్కనే తీసుకొచ్చి ఇక్కడ ఉన్న యాజమాన్యం కార్మికులను చూడలేకుండా ఈ కార్మికుల నుంచి వచ్చిన సంపాదించిన సొమ్ముతోటే రాజాములు తీసుకొచ్చి రెండేసి మిల్లు తిప్పుతున్నారు. కానీ ఇక్కడే కార్మికులు రోడ్డు మీద వదిలేశారు. అయితే దాని కింద కార్మికులు తప్ప కార్మికులు ఏ తప్పు చేయలేదు. కార్మికులు అంటే సుమారు గతంలో ఈ మిల్లుకు లాకౌట్ మీద లాకౌట్ ఉన్నప్పుడు మొత్తం 21 నుంచి 3 సంవత్సరాల పాటు కంటిన్యూస్గా మిల్లు తిప్పారు. మిల్లు కంపెనీ తిప్పిన తర్వాత యాజమాన్యం మధ్య వైరుధ్యం. ఇద్దరు యాజమాన్యం ఉంటారు, అన్నాజీ గారు, మామాజీ గారు అని చెప్పేసి ఇద్దరు యజమాన్యాలు. యజమాన్యాలు మామాజీ గారు తీసుకొచ్చి రాజాంలో ఒక జూట్ మిల్లు కొంతే అన్నాజీ గారు కడుపు మండింది. నీవు తీసుకొచ్చి మరి ఒక మిల్లు కొంతావేటి అని చెప్పేసి ఆ దృష్టిలో పెట్టుకుని ఎక్కడ లేని విచిత్రమైన పరిస్థితి అంటే ఈ కంపెనీలో ఈ యజమాన్యులు పెట్టుబడి పెట్టకుండా కాక కంపెనీకి వడ్డీకి ఇచ్చారు. 3 కోట్ల రూపాయలు కంపెనీకి వడ్డీకి ఇచ్చారు. ఈ వడ్డీకి ఇచ్చేసి నెలకి మొత్తం వడ్డీ మీద దానికి రూపాయి, నోటుకి రూపాయి పావలా చొప్పున వడ్డీ వసూలు చేసుకుని పోవటమే. ఒకేసారి తీసుకొచ్చి ఇద్దరు యజమానులు కూడా 2 కోట్ల రూపాయలు తీసుకుని వెళ్ళిపోయారు. ఈ 2 కోట్ల రూపాయలు తీసుకెళ్ళిపోయిన పరిణామంలో ఈరోజు కంపెనీ జూట్ లేకుండా మొత్తం ఆగిపోయింది. ఈ అక్రమ లాకౌట్ని వెంటనే ఖండించాలని, యాజమాన్యం ఎక్కడ ఉంటే వెంటనే వచ్చి మిల్లు తెరిపించాలని, కార్మికులకు 6 నెలల బట్టి గ్రాడ్యుయేట్ చెల్లించలేదు, అలాగా తీసి PF కట్టలేదు, ESI కట్టలేదు. ఈ తర్వాత LICలో కట్టిన PF గ్రాడ్యుయేట్ సొమ్ము కూడా దాచేసి కార్మికులు ఇవ్వలేకుండా పారిపోయి ఉన్నారు. అందుచేత తక్షణంగా యాజమాన్యం మీద చర్య తీసుకోవాలి. ఈ యాజమాన్యం వెంటనే వచ్చి మిల్లు తెరిపించాలి.